మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు. వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలుపడంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరు వేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారం, పరిమాణం, సృష్టతను బట్టి, అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితము ఉంటుందని శాస్త్రం చెబుతోంది. స్త్రీలు, పురుషులలో ఏయే భాగాల్లో మచ్చలు ఉంటే ఏం జరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందట. ఈ చోట మచ్చలున్న మహిళలు విజయం కోసం తమదైన మార్గంలో పయనిస్తారు. వీరు ఏదైనా సొంతంగా చేసేందుకు ఇష్టపడతారు. స్త్రీల కళ్లలో ఎడమవైపు లేదా కుడివైపున కనుపాపల దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి మహిళలు చాలా ప్రశాంతంగా, తెలివిగా ఉంటారు. వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపార రంగంలో వీరికి తిరుగుండదు. పెదవి కింద పుట్టుమచ్చ ఉండే మహిళలు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. వీరు తమ ప్రయత్నాలతో ఎలా విజయం సాధించాలో బాగా అవగాహన కలిగి ఉంటారు. స్త్రీలకు పెదాలపై పుట్టుమచ్చలు ఉంటే వారు చాలా అందంగా, అందరినీ ఆకర్షించేలా ఉంటారు. ఇలాంటి స్త్రీలను మగాళ్లు ఎక్కువగా ఇష్టపడతారు. ముక్కు కుడి భాగంలోనూ, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ పుట్టుమచ్చలు ఉన్నవారికి ధన ప్రాప్తి కలుగుతుంది. నుదుటి భాగాన పుట్టుమచ్చ ఉన్న పురుషుడు 10 మందిలోనూ మంచివాడు అనిపించుకుంటాడు. పరోపకారి అవుతాడు. అయితే ఈ పుట్టుమచ్చ సరిగ్గా రెండు కనుబొమలకు మధ్య ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడని శాస్త్రం చెబుతోంది. కుడి కంటి లోపల పుట్టుమచ్చ ఉన్నట్లయితే స్థిరాస్తులను కొనగల శక్తివంతుడవుతాడు. కుడి కంటి రెప్రుపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ వ్యక్తి సంపదలను కలిగి ఉంటాడు. నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు. అలాగే మంచి జ్ఞానం కలిగి ఉండి నలుగురిలోనూ చమత్కారంగా మాట్లాడగలరు. గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే శుభసూచికంగా భావించాలి. గడ్డంపైన ఉంటే నెమ్మదస్తురాలిగా ఉంటారు. అంతేకాదు వీరి భర్త బాగా సంపాదిస్తుంటారు. కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. స్త్రీలకు ఎడమ దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరినీ నొప్పించకుండా ఉంటారు. ఎదపై పుట్టుమచ్చ ఉంటే వీరికి కామ కోర్కెలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నది సాధిస్తారు. భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారు కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎడమతొడ మీద పుట్టుమచ్చ ఉంటే సంభోగం, ఆకస్మిక ధనలాభం వస్తుంది. రెండు చెవుల మీద ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా కూడా ధనవంతులు అవడంతో పాటు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు.
స్త్రీలకు చేతిపైన గాని నుదుటిపైన గాని ఎరుపురంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. కలిగి ఉంటారు. పొట్టమీద పుట్టుమచ్చ ఉన్న వారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ. వీరిని భోజనప్రియులు అని కూడా అంటారు. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారికి ధనలాభం కలుగుతుంది. కుడి తొడమీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే లైఫ్లో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అంగం మీద కానీ లేదా యోని దగ్గర కానీ పుట్టుమచ్చ ఉన్న వారికి శృంగారంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పురుషులు గడ్డంలో పుట్టుమచ్చ కలిగి ఉంటే కొద్దిగా జాలి గుణాన్ని కలిగి ఉంటారు. స్త్రీల చేతులపై పుట్టుమచ్చ ఉంటే వీరికి పుత్ర సంతానం కలుగుతుంది. సంగీత సాహిత్యాలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. అలాగే అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అనేక విద్యలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. పాదాలపై పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక అనారోగ్యం, ఆకస్మిక మరణం సంభవించే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. మెడ మీద పుట్టుమచ్చ కలిగిన పురుషులకు భార్య ద్వారా ధనలాభం కలుగుతుంది. పిక్కలపై పుట్టుమచ్చ ఉంటే పనిలో ఆలసత్వం కలిగి ఉంటారు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. కంఠం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. పెదవుల మీద పుట్టుమచ్చ ఉన్న వారికి కొంచెం ఈర్షాభావం ఉంటుంది. అలాగే వీరు చమత్కారంగా మాట్లాడగలరు. తలపైన పుట్టుమచ్చ ఉంటే వారికి కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానిని నిశితంగా పరిశీలిస్తారు. వీరికి మంచి ప్రతిభ ఉంటుంది.